హాయ్ అండి, welcome back our channel. ఇంకా ఎక్కడికి వెళ్తున్నారా అని ఆలోచిస్తున్నారా? మేమైతే మా బాబాయ్ వాళ్ళ కూతురు కొడుక్కి అన్నప్రాసన చేస్తున్నారు. ఇంకా అన్నప్రాసన కంటే ముందు రోజు ఏవేవో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, వాటి కోసం మా చెల్లి ఫోన్ చేస్తే మేమైతే అక్కడికి వెళ్ళామన్నమాట. ఏం పని అని చూస్తూ ఉంటే అల్లం వెల్లిపాయలు మాత్రం ఒలవమని చెప్పింది. ఎల్లిపాయలు అయితే విడదీయమని చెప్పారు. పొట్టు అయితే తీయలేదండి, విడదీసాము. ఇంకా రెండు సిగలు కలిస్తే ఎలా ఉంటుంది, ఒకటే ముచ్చట్లు ఒకటే నవ్వులు ఉంటాయి కదండి. మేమైతే అలాగే చేసాము. ఆ పొట్టు అయితే వలుద్దాం అనుకునే లోపు ఒక అతను వచ్చేసి ఇంకా దేవుళ్ళ వచ్చాడనమాట. ఒలవకండి, జస్ట్ ఎల్లిపాయలని విడదీయండి, ఇంకా అల్లంని అయితే శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసి పెట్టమని చెప్పాడు. ముక్కలుగా కట్ చేయమంటే మా అత్తయ్య అయితే యుద్ధానికి సిద్ధం అవుతున్నట్టు ఏదో పెద్ద కట్ చేయాలన్నట్టుగా కొడవలిని అయితే నూరుతూ ఉందన్నమాట. ఇంకా దాన్ని అయితే మేము ఒక ముచ్చటగా చేసుకొని కామెంట్ చేస్తున్నాము మా అత్తయ్య గురించి. ఇంకా తినేమో మా చెల్లె వాళ్ళ ఆడపడుచు కూతురు, కత్తి అయితే కట్ అవ్వట్లేదు అనేసి కత్తి చూపిస్తుందనమాట. ఇంకా కాసేపు శుభ్రంగా అందరం కలిసేసి తలా ఒక చెయ్యేసేసి మొత్తం ఆ ఎల్లిపాయలని అల్లంని ఒలిచేసాము. మా అత్తయ్య అయితే కరెక్ట్గా యుద్ధానికి సిద్ధమవుతుంది, ఇంకా నేనే కట్ చేయాలన్నట్టుగా చేసేస్తుంది అనమాట. ఇదిగో ఈ బాబే అన్నప్రాసన చేసుకునే బాబు. ఇంకా వీడియో అయితే అంత క్లియర్గా లేదు, ఓకే అండి, ఏమనుకోకండి. బాబు అయితే చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాడు. ఇంకా రేపటి సెక్షన్లో చూద్దాం ఏం జరుగుతుందో, ఇంకా అన్నప్రాసన ఎలా జరుగుతుంది ఏంటి అనేది. నేనైతే ముందుగా వెళ్తే అన్ని వీడియోస్ అయితే తీస్తాను. కొంచెం అన్హెల్దీగా ఉంది, ముందుగా వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. వెళ్తానో వెళ్ళనో నాకే తెలియదు.